వన్డే కెప్టెన్గా శుభ్మన్ గిల్ ఎప్పుడైతే ఛార్జ్ తీసుకున్నాడో ఆడిన మొదటి వన్డే సిరీస్ అనేది ఘోరంగా పరాజయం పాలైంది మన భారత జట్టు. అయితే దీనిలో శుభ్మన్ గిల్ తప్పుందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పుకోవాలి. అయితే వ్యక్తిగతంగా తను బ్యాటింగ్ సరిగ్గా చేయలేకపోవచ్చు, కానీ కెప్టెన్గా మాత్రం తను చేసిన తప్పు కన్నా కూడా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ చేసిన తప్పు చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే ఆ తప్పేంటి, అసలు భారత జట్టు ఎక్కడ మిస్ అయ్యి ఈ సిరీస్ని కోల్పోయిందనే విషయంపై ఇర్ఫాన్ పఠాన్ చాలా క్లియర్గా చెప్పాడు. అయితే తను ఏమన్నాడంటే, బ్యాటింగ్ డెప్త్ చాలా అంటే చాలా వీక్గా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే బ్యాట్స్మెన్స్ రాణించాల్సిన విధంగా రాణించలేకపోతున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కుల్దీప్ యాదవ్ని తీసుకోకపోవడం. వ్రిస్ట్ స్పిన్నర్ అయిన కుల్దీప్ యాదవ్ని తీసుకోకపోవటమే అసలు జట్టు చాలా వరకు తప్పు చేసిందన్న విషయం స్పష్టంగా కనబడుతుంది. ప్లేయింగ్ ఎలెవెన్లో కుల్దీప్ లేని పరిస్థితులు చూసిన తర్వాత మ్యాచ్ గెలవడం కష్టమని నేను భావించాను, అదే జరిగింది. అయితే కుల్దీప్ యాదవ్ని తీసుకోకపోవడం అనేది చాలా పెద్ద తప్పు. ముఖ్యంగా ఆల్రౌండర్ల పైన డిపెండ్ అవ్వడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఆల్రౌండర్ల మీద డిపెండ్ అయ్యే కాడికి ఇక బౌలర్ సపరేట్గా, బ్యాట్స్మెన్ సపరేట్గా ఎందుకు? ప్రతి ఆటగాడు ఆల్రౌండర్గానే మారతాడు కదా. అలా కాదు, కొంతమందికి కొన్ని శక్తులు ఉంటాయి. అందుకనే వాళ్ళు వాళ్ళ స్కిల్స్కి తగ్గట్టుగా బౌలర్స్గా, బ్యాట్స్మెన్స్గా, కొంతమంది ఆల్రౌండర్లుగా మారుతారు. ఆల్రౌండర్ అయినంత మాత్రాన బౌలింగ్లోనో బ్యాటింగ్లోనో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తారని ఏమీ లేదు. ఖచ్చితంగా దానిలో కూడా కొన్ని రకాల లిమిటేషన్స్ ఉంటాయి. అందుకనే స్పిన్నర్ని, పర్ఫెక్ట్ స్పిన్నర్ని తీసుకుని ఉంటే బాగుండేది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత ధోని మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆడిలైట్ ఆస్ట్రేలియా పిచెస్ పైన ఆడాలి అంటే కొంతవరకు మనకి ట్రికీనెస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా కుల్దీప్ యాదవ్ని తీసుకుని ఉండుంటే, లేదంటే ఏదైనా ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్ని తీసుకుని ఉండుంటే ఆట ఖచ్చితంగా ఈరోజు గెలుపు బాట పట్టిండేది. ఎనీవేస్, శుభ్మన్ గిల్ కెప్టెన్సీ చాలా బాగుంది, తనకి మంచి ఫ్యూచర్ ఉందని నేను భావిస్తున్నాను అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సచిన్ టెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ, బ్యాటింగ్లో కేవలం రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్ మినహాయించి శ్రేయస్ అయ్యర్ రోహిత్ కన్నా ముందు కానీ ఆ తర్వాత ఆటగాడు కానీ అస్సలు ప్రభావం చూపించలేకపోయారు. ఇలా బ్యాటింగ్లో తేలిపోయినట్టయితే ఆట గెలవడం చాలా కష్టం. ఖచ్చితంగా ఆ పిచ్ పైన మూడు వందల పరుగులు చేసి ఉండుంటే ఆస్ట్రేలియా జట్టు దాన్ని అస్సలు చేసి చేసి ఉండేది కాదు. ఇదైతే నేను చెప్పగలను. కానీ భారత జట్టు బ్యాటింగ్లోనూ ముఖ్యంగా బౌలింగ్లో కూడా, అంటే సుందర్కి కూడా ఏడు ఓవర్లు మాత్రమే ఇవ్వటం జరిగింది. సుందర్కి ఏడు ఓవర్లు ఎందుకు ఇచ్చారు, ఎనిమిది ఓవర్లు ఎందుకు ఇవ్వలేదనే విషయం పైన కూడా క్లారిటీ లేదు. ఇటువంటి విషయాలపైన దృష్టి పెడితేనే గెలుపు సాధ్యమవుతుంది. అది ఆస్ట్రేలియాతో అయినా వేరే ఏ జట్టుతో అయినా ఇదే తప్పులు పెద్దవిగా మూల్యం చెల్లించుకుంటాయని చెప్పుకొచ్చాడు.